రోకొండలో తెలుగుదేశం పార్టీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ సిపి కార్యకర్తల పైన అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలపైన చేసిన దాడులకు నిరసనగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ రౌడీజాన్ని దీన్ని వ్యతిరేకిస్తూ రేపు పెద్ద ఎత్తున ధర్నాని నిర్ణయించినాము రేపటి రోజు పది గంటలకి రావాలనేటువంటిది అందరికి కూడా తెలియజేశాం అందుకనే ఈరోజు వరుస సంఘటనలు జరిగే కౌంటింగ్ అయినప్పటి నుంచి అసలు పోలింగ్ రోజే వైఎస్ఆర్సిపి జిల్లా బ్యాంక్ వైస్ ప్రెసిడెంట్ని కొడితే దెబ్బలు తిన్నవాడి మీద కేసే కొట్టినవాడి మీద కేసే అదేవిధంగా చాలా సంఘటనలు జరిగినాయి మా కోపషన్ మెంబరు ఊరిడ్చిపెట్టి వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటి పైన దాడి చేస్తే పామిడి సలీం అని తర్వాత వడ్ల సలీం అని మా సింగిల్ విండో ప్రెసిడెంట్ కొడుకు అబ్బాయి ఉరవకొండలో వీళ్ళు దాడి ఇప్పటికి మూడు సార్లు వాళ్ళ ఇంటి మీద పోయారు యాభై ఇరవై మంది వాళ్ళు ఊరు వదిలినారు అదే విధంగా ఇంకో అబ్బాయి దాదా అని అబ్బాయికి కేబుల్ కనెక్షన్స్ ఉంటే వాటిని తొలగించాలని దౌర్జన్యం చేసినారు అదే విధంగా కూడేరు మండలంలో కూడా ఉదిరిపొండ తాండాలో దౌర్జన్యం చేశారు జల్లిపల్లిలో సర్పంచ్ ఇంటి మీదకి పోయారు అక్కడ కూడా తర్వాత హోతూర్ అనే గ్రామంలో సర్పంచ్ ఇంటి మీద దాడి చేసి వాళ్ళు ఒకేసారి టీడీపీలో చేరినారు వీళ్ళందరి మీద వరుస సంఘటనలు జరుగుతున్నాయి మైలారంపల్లిని కేశవల పంచాయతీలోనే వైర్లన్నీ కోసేసి అసలు ట్రాన్స్ఫార్మర్ ఉన్నవి ఆ ఊళ్ళో పొలాలకు నీళ్లు పోకుండా కనెక్షన్ లేకుండా చేసినారు తర్వాత అల్లబక్క అని మా పార్టీ ది పైప్ లైన్ పరుగుబడినారు దాదాపు ముప్పై వేల రూపాయల విలువ చేసే పైప్ లైన్ పడుకున్నారు మొన్ననే ఒక స్టోర్ డీలర్ మారేష్ అని అబ్బాయి భార్యతో కలిపి పిల్లలతో కలిపి బజార్లో పోతా ఉంటే భార్య పిల్లలు ఉన్నారనేది కూడా చూడకుండా దాడి చేసినారు పోలీసులు అక్కడే ఉన్నప్పటికి కూడా వాళ్ళకి దెబ్బలు తగిలినాయి అయితే ఈ అన్ని సంఘటనలు కూడా ఎస్పీ గారికి ఎప్పటికప్పుడు తీసుకుపోతున్నాం ఎస్పీ గారు డిఎస్పీ గారి దృష్టికి ఎస్పీ గారు టూ టైమ్స్ ఉరవకుండా పోయించింది మంచిదే మేము కూడా చెప్పాం మేడం మీరు రెండు సార్లు అక్కడికి పోవడం వల్ల కూడా కొంత కానీ ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది నిన్నటి రోజు కూడా లత్తవరం అనేటువంటి గ్రామంలో పట్టపగలే కొడతా ఉన్నారు మా వాలంటీర్ని ఆ విధంగా ఈ దాడులు కంటిన్యూ అవుతున్నాయి కాబట్టి దీనికి నిరసనగా పెద్ద ఎత్తున ప్రజాభిప్రాయాన్ని కూడగట్టాలనేటువంటి దాంతో రేపటి రోజు ధర్నా నిర్ణయించినాం దాదాపు ఐదు మండలాలు ఉరవకొండ మేజర్ పంచాయతీ నుంచి కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావడానికి అందరు కూడా సిద్ధమైన తరుణంలో ఇప్పుడు దాదాపు మేము లీడర్స్ మా జిల్లా అధ్యక్షుడు మా నియోజకవర్గ లీడర్స్ రాష్ట్ర డైరెక్టర్లు మా ఉరవకొండ సర్పంచ్ అందరి సమక్షంలో దాదాపు హాఫ్ అన్ అవర్ ఎస్పీ గారు మాతో మాట్లాడినారు ప్రతి సంఘటనను కూడా వివరించినాము చాలా శాంతియుతంగా ఉండే రూకొండ టౌన్లో భయభ్రాంతులు చేస్తున్నారు వీళ్ళు మా గ్రామాలన్నీ కూడా ఇంత ముందంతా కూడా చాలా పెద్ద ఘర్షణలు చాలా తీవ్ర స్థాయిలో పోయినటువంటి విలేజెస్ ఇవన్నీ కూడా అవన్నీ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది అందుకనే ప్రశాంతంగా ఉండాలనేటువంటి మేము రేపటి రోజు ధర్నా చేస్తూ ఉన్నాము వచ్చిన అవకాశాన్ని డెవలప్మెంట్ వైపు ఉపయోగించకుండా ప్రజలను భయభ్రాంతులు చేయాల్సినటువంటి అవసరం ఏముందనేటువంటిది మేము అడిగాం ఈ సందర్భంగా ఒక విలేజ్లో అయితే కేశవాళ్ళ పంచాయతీలోనే ఒక వీరసై వాళ్ళ లింగాయత్ సబ్బాయితో ఖాళీ పేపర్ల పైన దాదాపు పది సంతకాలు చేయించుకున్నారు కొట్టి వాటితో ఇవన్నీ కూడా ఆమె దృష్టి తెచ్చినాము అంతా కూడా మాకు ఒక కొంత టైం ఇవ్వండి ఇప్పటివరకు కూడా మేము ఎప్పటికప్పుడు కూడా కేసు అయితే నమోదు చేస్తున్నామని చెప్పినారు కానీ బట్ ఆచరణలో పోలీసుల సమక్షంలోనే కొడతా ఉన్నాం అందుకని ఇవన్నీ మేము సహించము మేము స్టార్ట్ చేయాల్సి వస్తుంది మేము కూడా లేకమే ఈ ధర్నాలు లు కేసులు ఇవన్నీ మాకేం కొత్త కాదు అనేటువంటిది మేము అందరం కూడా చెప్పడం జరిగింది మేడం గారు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తాం వాళ్ళ పట్ల కూడా అని అన్ని నోట్ చేసుకుంది దాదాపు హాఫ్ అన్ అవర్ అన్ని విషయాలు కూడా ఆమె వినడం జరిగింది మేము అనుకునేది ఇది ఏదో పోలీసుల ద్వారా కాదు పొలిటికల్ గానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది దాంట్లో భాగంగానే పురవకొండలు కూడా ఈ దాడులన్నీ కూడా జరుగుతున్నాయి అందుకనే పొలిటికల్ గా ఇవన్నీ పైనుంచి ఆగాల్సినటువంటి అవసరం ఉంది అందుకని ఎస్పీ గారికి ఆ వివరాలన్నీ కూడా చెప్పాము అయితే కొంత టైం మేము కూడా ఒక వన్ వీక్ ఆగుతాం మేడం మీరు ఈలోగా అన్ని కంట్రోల్ చేయండి కంటిన్యూ అయితే మాత్రం మేము అజిటేషన్ చేస్తాం అనేటువంటిది గట్టిగా చెప్పడం జరిగింది ఉరవకొండ మెయిన్ రోడ్ లోనే అయితే నేను ఇప్పుడు ఎస్పీ గారు వివరణ ఎస్పీ గారు చెప్పిన తర్వాత ఆమెకు చెప్పాం మేడం ఒక వన్ వీక్ మేము ఆగుతాం మేడం మీరు ఈలో ఇవన్నీ కంట్రోల్ చేయండి ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నాం ఎలక్షన్ జరిగిన రోజు నుంచి కౌంటింగ్ అయిపోయినాక మరీ మితిమీర జరుగుతా ఉన్నాయి అనేటువంటి చెప్పినాము ఆమె నేను గట్టిగా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా చెప్పింది కొన్నిటికి అక్కడికక్కడే ఫోన్ లో కూడా ఆదేశించింది కానీ మేడం ఒక వన్ వీక్ మేము ఆగుతాం అనేటువంటి చెప్పడం జరిగింది